బీఆర్ఎస్ పార్టీలోనే నయీం అనుచరులు ఇంకా ఉన్నారు అని చెప్పి మాట్లాడిండు. నయీం ఆస్తులు ఎక్కడున్నాయి అనేది చెప్పాల్సిన పూర్తి బాధ్యత రేవంత్ రెడ్డి మీద ఉన్నది, ఈ ప్రభుత్వం మీద ఉన్నది. నయీం అనుచరులు ఇంకా బీఆర్ఎస్లోనే ఉన్నారన్నారు కదా, దానికి సంబంధించి కూడా కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు చెప్పిన ఈ యొక్క విషయం పట్ల ఖచ్చితంగా ఈ ప్రభుత్వం విచారణ షురూ చేయాలి. కొన్ని వేల కోట్ల రూపాయలు రెండు రోజులు కౌంటింగ్ మిషన్లతో లెక్క పెట్టిండ్రు. మరి ఆ పైసలు ఎవరింటికి పోయినాయి అంటే జరగాల్సింది నయీం ఆస్తుల మీద విచారణ జరగాలి అని చెప్పేసి ఇదే రేవంత్ రెడ్డి పత్రికా ప్రకటన ద్వారా మీడియా పాయింట్ వద్ద మాట్లాడిండు. మరి ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి వచ్చి సంవత్సరం దాటింది ఎప్పుడు, మరి ఎందుకు ఇప్పటి వరకు నయీం ఆస్తుల మీద ఎంక్వైరీ చేయలేదు? politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, కుంభం అనిల్ కుమార్ రెడ్డి భువనగిరి ఎమ్మెల్యే చాలా సంచలన వ్యాఖ్యలు చేసిండు. నయీం ఆస్తులు ఎక్కడున్నాయి, బీఆర్ఎస్లోనే నయీం అనుచరులు ఉన్నారని సంచలన వ్యాఖ్యలు చేసిండ్రు. ప్రస్తుతం ఈ యొక్క వీడియో అనేది చాలా వైరల్ అయింది, ఈ యొక్క వ్యాఖ్యలు అనేవి కూడా చాలా వైరల్ అయినాయి. సో మరి ఏం వ్యాఖ్యలు చేసిండు అనే విషయం మనం తెలుసుకునే ముందు ఈ యొక్క వీడియోను ఖచ్చితంగా లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. మిత్రులారా, మన కుంభం అనిల్ కుమార్ రెడ్డి భువనగిరి ఎమ్మెల్యే ఈరోజు జాతీయ యువజన దినోత్సవం అలాగే స్వామి వివేకానంద జయంతి కార్యక్రమంలో పాల్గొని చాలా సంచలన వ్యాఖ్యలు చేసిండు. ముఖ్యంగా అక్కడ ఏంటంటే బీఆర్ఎస్ కార్యాలయం మీద దాడి జరిగింది. ఆయన దానికి సంబంధించి ఏం చెప్తాడంటే, మీరు కాంగ్రెస్ గురించి ఏం మాట్లాడినా కూడా మా యూత్ కాంగ్రెస్ ఊకోదు, ఇట్లా చేస్తుంది అని చెప్పేసి మాట్లాడిండు. సో ఇది చాలా తప్పు. మీరు రాజ్యాంగాన్ని గౌరవిస్తానంటారు, మీ యొక్క నాయకుడు, మీ యొక్క జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ కాన్స్టిట్యూషన్ పట్టుకుంటాడు, జాతీయ నాయకురాలు ప్రియాంక గాంధీ కాన్స్టిట్యూషన్ పట్టుకుంటుంది, మీ ఎంపీలు కూడా కాన్స్టిట్యూషన్ పట్టుకొని ప్రమాణం చేస్తారు. సో రాజ్యాంగం ప్రకారం మిమ్మల్ని ఏమనంటే మీరు పోలీస్ స్టేషన్ పోవాలి, కోర్టులలో పోవాలి, కానీ దాడులు చేయడం తప్పు. దీని అయితే నేను ఖండిస్తాను. భారతీయ జనతా పార్టీ మీద కూడా అదే విధంగా దాడులు చేసిర్రు, అది కూడా తప్పే. మీరు రాజ్యాంగాన్ని కాపాడే వ్యక్తులు కాదు కాబట్టి మీకు రాజ్యాంగాన్ని కాపాడాలని ఆ అధికారాన్ని దేశంలో ప్రజలు మీకు ఇయ్యలే. ఇది నెంబర్ వన్ పాయింట్ మిత్రులారా. నెంబర్ టూ పాయింట్ ఏంటంటే క్లియర్గా ఏం చెప్పిండంటే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఏం చెప్పిండంటే నయీం ఆస్తులు ఎక్కడున్నాయని అడిగిండు. అలాగే బీఆర్ఎస్ పార్టీలోనే నయీం అనుచరులు ఇంకా ఉన్నారు అని చెప్పి మాట్లాడిండు. మరి నయీం ఆస్తులు ఎక్కడున్నాయనేది చెప్పాల్సిన పూర్తి బాధ్యత రేవంత్ రెడ్డి మీద ఉన్నది, ఈ ప్రభుత్వం మీద ఉన్నది. అలాగే ఈ యొక్క అనుచరుల గురించి కూడా విచారణ షురూ చేయాలి. ఇక నయీం అనుచరులు ఇంకా బీఆర్ఎస్లోనే ఉన్నారన్నారు కదా, దానికి సంబంధించి కూడా కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు చెప్పిన ఈ యొక్క విషయం పట్ల ఖచ్చితంగా ఈ ప్రభుత్వం విచారణ షురూ చేయాలి. అలాగే పైళ్ల శేఖర్ రెడ్డి గురించి మాట్లాడుతూ వంద ఎకరాల భూమిలో వెంచర్ చేసిండు, గవర్నమెంట్ భూమిని కూడా కబ్జా చేసిండు, కాలువలు కబ్జా చేసిండు అని చెప్పి చెప్పిండు. మరి గవర్నమెంట్ భూమి కాలువలు కబ్జా చేస్తే మీ ప్రభుత్వం ఏం బీకుతాందని నేను కుంభం అనిల్ కుమార్ రెడ్డిని ప్రశ్నిస్తా ఉన్నా. ఇది ప్రభుత్వం తప్పు కాదా అంటే చాతగాని ప్రభుత్వం అన్నట్టే కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, నిరూపించాలి. ఇది కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడిన మాటలు. అలాగే నెక్స్ట్ లోక్సభ ఎన్నికల టైంలో కూడా వి హనుమంతరావు కాంగ్రెస్ సీనియర్ నాయకులు కూడా క్లియర్గా చెప్పిండు, అడ్డగోలుగా నయము అడ్డగోలుగా ఆస్తులు సంపాదించిండు, కోట్లు సంపాదించిండు, బ్లాక్మెయిల్ చేసిండు, బెదిరించిండు, కిడ్నాపులు చేసిండు, పేదోళ్ళ భూములు లాక్కున్నాడు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి మన ప్రభుత్వం కంపల్సరీ విచారణ జరిపించాలి అని హనుమంతరావు చెప్పి ఇప్పటికీ శానేళ్ళు అవుతుంది, ఎప్పుడూ ఎన్నికలు అయిపోయినాయి, సంవత్సరం కూడా అయిపోయింది మీ యొక్క పాలన. మరి ఇప్పటి వరకు నయీం ఆస్తుల మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? నయీం ఆస్తులను ఎందుకు కనుక్కోలేదు? నయీం ఆస్తుల పట్ల ఎందుకు కాముకున్నావు? ఇదే రేవంత్ రెడ్డి క్లియర్గా ఏడు సంవత్సరాల క్రితము రైతులను అవమానించినందుకు గాను తుమ్మల నాగేశ్వరరావును మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పేసి, అలాగే హరీష్ రావును బర్తరఫ్ చేయాలన్నాడు. అదే తుమ్మల నాగేశ్వరరావును, ఎందుకంటే ఖమ్మం జిల్లాలో జరిగిన సంఘటన కాబట్టి తుమ్మల నాగేశ్వరరావును ఈ యొక్క మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేయాలని చెప్పేసి మాట్లాడిన రేవంత్ రెడ్డి ఏడు సంవత్సరాల క్రితం, మరి ఈ రోజు తుమ్మల నాగేశ్వరరావును ఎందుకు మంత్రివర్గంలో తీసుకున్నావు? ఆ మాటలు కూడా మీకు నేను వినిపిస్తాను మిత్రులారా. అయితే ఆ సందర్భంలోనే నయీం గురించి మాట్లాడిండు. ఈ రోజు షాద్నగర్లో ఎన్కౌంటర్ జరిగింది. పదకొండు గంటలకు ఎన్కౌంటర్ జరిగితే ఎవరో గుర్తు చేయలేని వ్యక్తి చనిపోయాడని చెప్పేసి ప్రకటన చేసిండ్రు. కానీ ఇంతలోనే కొన్ని వేల కోట్ల రూపాయలు రెండు రోజులు కౌంటింగ్ మిషన్లతో లెక్క పెట్టిండ్రు. మరి ఆ పైసలు ఎవరింటికి పోయినాయి, ఎవరింటికి పోయినాయి తెలియాలే. అంటే జరగాల్సింది నయీం ఆస్తుల మీద విచారణ జరగాలే అని చెప్పేసి ఇదే రేవంత్ రెడ్డి పత్రికా ప్రకటన ద్వారా పత్రికా ముఖంగా మీడియా పాయింట్ వద్ద మాట్లాడిండు. మరి ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి వచ్చి సంవత్సరం దాటింది, ఎప్పుడో సంవత్సరం మీద ఒక్క నెల అవుతుంది. మరి ఎందుకు ఇప్పటి వరకు నయీం ఆస్తుల మీద ఎంక్వైరీ చేయలేదు? ఎక్కడ పోయినాయి, ఎవరింటికి పోయినాయి? ఆ రోజు రేవంత్ రెడ్డి కూడా క్లియర్గా చెప్పిండు, నయీంతో సంబంధాలు అంటే కొంతమంది అధికారులను సస్పెండ్ చేయడం జరిగింది నయీం ఎన్కౌంటర్ కారణంగా. అయితే కావలసుకొని రైతుల ఇష్యూ పక్కదారి పట్టేందుకే ఈ అధికారులను సస్పెండ్ చేసిండు. మరి నయీంతోని సంబంధాలున్న బీఆర్ఎస్ నాయకుల మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు, ఎందుకు అరెస్ట్ చేయలేదు, వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదని ఇదే రేవంత్ రెడ్డి ప్రశ్నించాడు. మరి మిత్రులారా, ఈ యొక్క వీడియో చూసే మీరు అందరూ కూడా మరి నయీం ఆస్తులు ఎక్కడున్నాయి, వేల కోట్ల రూపాయల ప్రజాధనం, అది ప్రభుత్వ ధనం ఎక్కడున్నది, ఎవరి ఇంట్లో పోయినాయి? ఇదే రేవంత్ రెడ్డి అన్నాడు, ఇదే హనుమంతరావు అన్నాడు, ఈ రోజు కుంభం అనిల్ కుమార్ రెడ్డి అన్నాడు, ఇదే కాంగ్రెస్ వాళ్ళు, ఇదే కాంగ్రెస్ ఇప్పుడున్న ప్రభుత్వానికి సంబంధించిన మనుషులే అన్నారు. మరి కాబట్టి ఖచ్చితంగా వాటి మీద విచారణ జరగాలి. పేదల భూములు ఎన్ని లాక్కున్నారు, ఎన్ని వేల కోట్లు కౌంటింగ్ మిషన్లలో లెక్క పెట్టినారు, మరి దానికి కారకులు ఎవరు, బీఆర్ఎస్ లో ఉన్న నయీం అనుచరులు ఎవరో వాళ్ళందరి మీద కూడా విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ యొక్క అభిప్రాయంతో మీరు ఏకీభవించినట్లయితే ఈ యొక్క వీడియోను ఖచ్చితంగా లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో రాయండి, మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.